హలో అండి, ఇక్కడ నేను మట్టి bangles తీసుకుందామని వచ్చాను. మీరు కూడా నాతో పాటు చూసేయండి. ఇక్కడ చాలా కలర్ఫుల్ గా చాలా అంటే చాలా బాగున్నాయండి. ప్రతి శారీస్ కి మ్యాచింగ్ అవైలబుల్ గా ఉంటాయి ఇక్కడ. మీరు కూడా నాతో పాటు చూసేయండి. చూడండి ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయో, మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. నేను నా శారీ మ్యాచింగ్ తీసుకుందామని వచ్చి మీకు కూడా చూపించేస్తున్నా, చూసేయండి. చూడండి, ప్రతిదీ చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి. మంచి మంచి కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. మెరూన్ కలర్, బ్లూ కలర్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా అంటే చాలా అందంగా ఉన్నాయండి. గ్రీన్ కలర్, ఎల్లో కలర్ చూడండి. మెహందీకి కానీ దేనికైనా చాలా బాగుంటాయండి ఇవనేది. చూడండి, ప్రతి కలర్ అవైలబుల్ గా ఉంది. డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఆరెంజ్ కలర్, గ్రీన్ కలర్ చూడండి, పెసర గ్రీన్, లైట్ పింక్ కలర్, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఈ షాప్ వచ్చి ప్రజ్ఞా శారీస్ ఆపోజిట్ లో ఉంటదండి, జైంటు రోడ్ లో, రోడ్డు సైడ్ షాపు. చాలా మంచి మంచి కలెక్షన్ చూడండి, ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి. బ్లూ కలర్ గాని, గ్రీన్ కలర్, ఎల్లో కలర్, ప్రతి కలర్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. చూడండి, పింక్ కలర్ కూడా చాలా బాగుంది. గోల్డ్ కలర్ చూడండి ఎంత బాగుందో. చూడండి, గోల్డ్ కలర్ లో కూడా ప్రతి మోడల్ అవైలబుల్ గా ఉంది. వైట్ కలర్ అండి, సిల్వర్ కలర్ bangles, బాక్స్ లో bangles అండి. చూడండి, ప్రతి కలరు ఇక్కడ అవైలబుల్ గా ఉంటుందండి. పింక్ కలర్ గాని, బ్లూ కలర్ గాని, ప్రతి కలర్ కాంబినేషన్స్ ఉంటాయి ఇక్కడ. చాలా మంచి క్వాలిటీగా కూడా ఉంటాయండి. ఎల్లో కలర్, మెరూన్ కలర్ గాని, రెడ్ కలర్ గాని ప్లెయిన్ లో వస్తాయి ఈ bangles అనేది. చూడండి, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయండి.
డిజైన్ bangles అండి. సింగిల్ గా గాని సెట్ గా గాని తీసుకోవచ్చు ఈ bangles అనేది. చూడండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయో. ప్రతిదీ కలర్ కాంబినేషన్ ఇక్కడ చాలా బాగుంది. చూడండి, ఎంత మంచి కలర్స్ ఉన్నాయో, ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయో. ప్రతిదీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మంచి మంచి కలర్స్ ఉన్నాయి. చూడండి, మంచి కలర్స్ ఉన్నాయి. చూడండి, ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగున్నాయండి. Plain bangles, మట్టి bangles లో Plain bangles అండి. బ్లూ కలర్, ఎల్లో కలర్ లో design, orange colour, red colour అండి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి ఇక్కడ. చూడండి, పింక్ కలర్, పింక్ కలర్ అండి. గ్రీన్ కలర్, బ్లూ కలర్, పిస్తా గ్రీన్. పిల్లల bangles కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. ఆరెంజ్ కలర్ చూడండి, ఎంత బాగున్నాయో. Red colour.